జయ శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీ గురుభ్యోయ నమః. వసంత పంచమి, శ్రీ పంచమి, ఇది మాఘమాసము మూడవ తేదీ అంటే ఫిబ్రవరి మూడవ తేదీ నాడు వస్తుంది. ఇది రెండు వేల ఇరవై ఐదు. అయితే సోషల్ మీడియాలో చూస్తున్నారు కదా, అది రెండు వేల అది రెండవ తారీఖు నాడు వస్తుంది అని చెప్పని చెప్పడం జరుగుతుంది. అది పరమ తప్పండి. ఇది మూడవ తేదీ నాడు పంచమి వస్తుంది, నాలుగవ తేదీ నాడు రథసప్తమి ఉంటుంది. అయితే ఈ panchami vasantha panchami అని చెప్పని పిలుచుకుంటాం. తర్వాత మాఘమాసంలో వచ్చేది కాబట్టి దీన్ని శ్రీ పంచమి అని చెప్పంటే, శ్రీ అని చెప్పంటే అమ్మవారు కాబట్టి శ్రీ పంచమి అని చెప్పని పిలుచుకుంటాం. అంటే అనేక నామాలు ఉన్నాయి, కానీ ఇది శ్రీ పంచమి లేదా వసంత పంచమి అని పిలుచుకుంటాము. అమ్మవారు చదువుల తల్లి. అంటే ఎవరైతే ఉన్నారో మనం నూతనంగా విద్య ఆరంభం అని చెప్పంటే విద్యాభ్యాసం చేయించేవారు ఉంటే ఈ రోజు నాడు మన దగ్గరలో ఉన్న మన తెలంగాణలో అయితే బాసర క్షేత్రం ఉంది, పుణ్యక్షేత్రం. అక్కడికి వెళ్ళి చాలా విశేషంగా ఈ యొక్క అక్షరాభ్యాసం చేయిస్తారు, చేయించండి కూడా. అయితే ఈ రోజు నాడు వెళ్తే విశేషమైన ఫలితం ఉంటుంది. అంటే ఎందుకంటే అమ్మవారి యొక్క అనుగ్రహం ఈ రోజు నాడు ఉంటుంది కాబట్టి అమ్మవారి యొక్క ఆవిర్భావం అని చెప్పుకోవచ్చు, అమ్మవారి యొక్క జయంతి అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజు నాడు చేస్తే వారికి విద్యాభ్యాసం అనేది చాలా గాఢంగా అని చెప్పంటే అబ్బుతుంది అని చెప్పని చెప్పుకోవచ్చు, అది వాళ్ళు ఆస్వాదిస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఇది కొంత మట్టుకు చూసుకున్నట్టయితే మనం కొత్తగా నూతనంగా ఒక బుక్ చదువుకోవాలన్నప్పుడు కూడా మీరు ఆ తీరిక ఉండి ఒక బుక్కును మనం చదువుకోవాలంటే కూడా ఈ రోజు నాడు కూడా మీరు ప్రారంభిస్తే చాలా విశేషమైన మీకు విద్యాభ్యాసం అనేది కలుగుతూ ఉంటుంది. తర్వాత ప్రతిరోజు మీ ఇంటిలో అమ్మవారి ముందు పూజ చేసి మీ యొక్క పిల్లలు అని చెప్పంటే విద్యను అభ్యసిస్తున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క మహామంత్రాన్ని జపి రోజు జపించండి. జపిస్తే అందులో ఉన్న జ్ఞానం వీరికి బుక్కులో ఉన్న జ్ఞానం త్వరగా వస్తుంది, జ్ఞాపక విషయం ఉంటుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కాబట్టి ఈ రోజు నాడు మీరు ఈ యొక్క విద్యాభ్యాసం చేయిస్తే చాలా మంచిది, ఆరంభిస్తే కూడా చాలా మంచిది. అమ్మవారు ఏది తెలుపు వర్ణంలో ఉంటారు. అమ్మవారి యొక్క వస్త్రాలు కానీ తెల్లగానే ఉంటాయి. తర్వాత పుష్పం కానీ అమ్మవారు కమల పుష్పం మీద కూర్చొని మనకు దర్శనమిస్తూ ఉంటారు. తర్వాత అమ్మవారి శరీరం కూడా తెల్లగా ఉంటుంది కాబట్టి అమ్మవారికి ఇష్టమైన పుష్పాలు కూడా ఏమి ఉన్నాయని చెప్పంటే తెల్లటి పుష్పాలతోటి ఆరాధించండి. తర్వాత అమ్మవారికి నైవేద్యము ఏది మనకు అరటి పండు ఉంటుంది కదండి, దాన్ని బయటి దాన్ని తొక్క తీస్తే తెల్లగా ఉంటుంది కాబట్టి అమ్మవారికి నైవేద్యం అది పెట్టండి. తర్వాత బెల్లంతో చేసిన పాయసం ఏదైనా ఉంటే చేసి అమ్మవారికి నివేదన చేస్తే మీకు విశేషమైన సో అమ్మవారి యొక్క కృపా కటాక్షం అనేది కలుగుతుంది. అయితే ఈ రోజు నాడు ఏమిటి అని చెప్పంటే ఇది బ్రహ్మ వైవర్త పురాణంలో చెప్పబడింది కాబట్టి ఏమిటి పిల్లల చేత ఏ మహా మంత్రం చదివించాలి అని చెప్పని మీరు అడుగుతున్నారు కదండి. ఇది సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని చెప్పంటే సరస్వతి నమస్తుభ్యం అని చెప్పంటే అమ్మవారికి నమస్కారము అని చెప్పని చెప్పడం జరుగుతుంది. తర్వాత విద్యారంభం కరిష్యామి అంటే విద్యను ఆరంభిస్తున్నాము అంటే కరిష్యామి అమ్మవారికి ఆ చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని చెప్పంటే ఎప్పుడు అమ్మవారు మాకు ఇవ్వండి, జ్ఞానాన్ని ఇవ్వండి అని చెప్పని ఈ యొక్క స్తుతి అని చెప్పండి. మంత్రాలు చిన్నపిల్లలు చదవలేదు కదండి, ఈ పెద్దవాళ్ళు అయితే మంత్రాలు చదవండి, చిన్నపిల్లలు అయితే ఈ యొక్క స్తుతిని చదువుకుంటే రోజు ఉదయకాలం చేస్తే చాలా విశేషమైన ఫలితము ఉంటుంది. తర్వాత వచ్చేసి అమ్మవారి యొక్క నామాలు అని చెప్పంటే పెద్దవారు ఎవరైతే ఉన్నారో అమ్మవారి ముందు కూర్చొని ఈ యొక్క మహామంత్రాన్ని జపించండి. ఐదు సార్లు జపించండి, లేదా నూట ఎనిమిది సార్లు, లేదా పదకొండు సార్లు, వెయ్యి సార్లు జపిస్తే మీ ఓపిక ఉంటే ఆ రోజు నాడు విశేషమైన ఫలితం ఉంటుంది. మీ పిల్లలను కూర్చుండబెట్టుకొని, మీ పక్కన కూర్చుండబెట్టుకొని, మీ పూజా మందిరంలో కూర్చొని ఈ యొక్క మహామంత్రాన్ని జపించండి. ఏమిటంటే ఏమిటండి అని చెప్పంటే ఐం సరస్వతి అయి నమః, ఐం సరస్వతి అయి నమః ఈ యొక్క మహామంత్రాన్ని జపించండి. జపించడం వల్ల మీరు ఒక పదకొండు సార్లు జ జపిస్తే ఒక పదకొండు వందల సార్లు జపించినట్టు మీకు పుణ్య ఫలితం అనేది మీ ఖాతాలో పడుతుంది. తర్వాత ఇంకొకటి అని చెప్పంటే అది కాకుండా కూడా ఇంకా అదే అది చేయాలి. తర్వాత ఇంకో కూడా చే చేయొచ్చు. ఏమిటని చెప్పంటే ఓం శ్రీం శ్రీం హ్రీం నమః అని చెప్పంటే అమ్మవారి యొక్క విశేషమైన ఈ యొక్క మహామంత్రము. తర్వాత ఐం సరస్వతి అయి నమః, ఇది ఈజీగా ఉంది కాబట్టి ఇదే మీరు జపం చేయండి. కాబట్టి ఇది చేస్తే ఈ రోజు నాడు మూడవ తేదీ వసంత పంచమి రోజు నాడు ఇది చేయండి, మీ పిల్లలతోటి చేయించి చేయించండి. తర్వాత ఇది ఆ రోజు నాడు విద్యాభ్యాసం చేపిస్తే చాలా విశేషమైన అమ్మవారి యొక్క కృపా కటాక్షము ఉంటుంది. కాబట్టి మా యొక్క ఛానళ్ళు మీరు ఇంతవరకు చూడని వారైతే, కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మా యొక్క వీడియోలను మీ బంధువులకు మిత్రులకు అందరికీ షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.